Hi friends, Kakinada properties ఛానల్కి welcome. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియోలో చూస్తున్న ఇండివిజువల్ హౌస్ అయితే ఇది G plus one two stairs building. ఇది North facing. నూట అరవై ఐదు గజాల్లో ఈ బిల్డింగ్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ బిల్డింగ్ అయితే చాలా నీట్ అండ్ బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేశారు అండ్ ఓన్ కన్స్ట్రక్షన్ కూడా. Double bedroom hall kitchen and double bedroom hall kitchen వచ్చింది. పూర్తి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. కాకినాడ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ బిల్డింగ్ ఉంది. నియర్ ఏపీఎస్పి దగ్గర, ఫార్టీ ఫీట్ రోడ్. మరిన్ని వివరముల కొరకు ఛానల్లో ఉన్న నెంబర్కి సంప్రదించండి. రెంట్స్ కూడా నలభై వేలు వరకు రెంట్లు వస్తాయి. బిల్డింగ్ అయితే కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. అండ్ పైన వీడియో కూడా మీరు చూడొచ్చు. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో బ్యూటిఫుల్ వీడియోస్ మీకోసం ప్రతిరోజు వస్తూ ఉంటాయి. Thank you friends.